ఏంటంటే ఇన్ని ఎడీనియమ్స్ మీకు ఎంత ఇష్టం ఎడీనియమ్స్ అంటే?
ఆ! మే ఆ!
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పెంచుతున్నారా?
హ్మ్.
Hi everyone, this is Elizabeth, welcome to Eli's World. నేనైతే ఈరోజు ఒక ఎడీనియం ప్రపంచంలోకి వచ్చానండి. ఆ ప్రపంచంలోకి నేను మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను. ఆ ప్రపంచానికి మహారాణి ఎవరంటే మన రాజకుమారి గారు. హాయ్ అండి రాజకుమారి గారు.
హాయ్ అండి.
ఏంటంటే ఇన్ని ఎడీనియమ్స్ మీకు ఎంత ఇష్టం ఎడీనియమ్స్ అంటే?
ఆ! మె లో మెయింటెనెన్స్ అండి. అందుకని చెప్పేసి.
చాలా ఇష్టం.
ఆ!
అంటే ఎన్ని సంవత్సరాలు బట్టి మీరు ఎడీనియమ్స్ అనేవి పెంచుతున్నారు? మీరు
నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచండి.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పెంచుతున్నారా?
ఆ! హ్మ్.
అంటే హైయెస్ట్ అంటే మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే అంతకు ముందర దానికి కొన్ని సంవత్సరాలు ఉంటాయిగా.
హ్మ్. అంతకుముందు ఆర్డినరీ ఉన్నాయండి.
ఉన్నాయి ఉన్నాయండి.
ఈ హైబ్రిడ్ గ్రాఫ్టింగ్ ఇయన్నీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచండి.
అబ్బా, మీరు అప్రాక్సిమేట్ గా ఎన్ని కుండీలు మీ దగ్గర ఉండొచ్చండి?
ఇక్కడైతే టూ హండ్రెడ్ ఉన్నాయండి. కింద కింద టూ హండ్రెడ్ ఉన్నాయి గానీ ఇంకా ఫ్లవరింగ్ రాలేదు.
టూ హండ్రెడ్. ఇంకా కిందన కూడా ఉన్నాయా?
వన్ మంత్ తర్వాత ప్రూనింగ్ చేశాను అవి వీటికన్నా. అందుకని అవి కొంచెం ఆగితే వస్తాయి అవి.
ఓకే ఓకే, అంటే ఇంకో వన్ మంత్ ఆగి వస్తాయేమో అవి. అంటే టోటల్ ఫోర్ హండ్రెడ్ adenium plants.
ఆ! four hundred అండి.
నేను ఇంతకు ముందర ఎడీనియమ్స్ ఒక వీడియో మీ అందరికీ చూపించాను, శివరాణి గారిది.
హుహు.
ఆ తర్వాత నాకు మళ్ళీ మీదే నేను చేస్తున్నాను అనమాట. ఇంకో మధ్యలో చేశాను కానీ సంధ్య గారిది.
హ్మ్.
అయితే ఇన్ని ఎడీనియం ప్లాంట్స్ మటుకు ఇంత దగ్గర చేయడం మీ ఒక్కరిదే.
అదే.
ఆ ఒక్కొక్కటి పరిచయం చేయండి. వాటి పేర్లు ఏమైనా ఉన్నాయా?
ఆ! తెలుసండి. తెలుసు.
పేర్లు కూడా తెలుసా?
ఆ!
ఓయ్ బాబోయ్, దీని పేరు ఏంటండి?
తెలుసండి. <chuckles> ఇది కాదు గానీ కొన్ని వెరైటీస్ నాకు పేర్లు తెలుసండి. ఇవి తర్వాత తర్వాత తీసుకున్నయి.
ఆ చెప్ పర్లేదు. ఆ ఇది ఇది ఇంత పొడుగ్గా ఎదిగింది కదండి ఇది,
ఆ! అసలది దాని స్ట్రక్చరే అట్లుందండి.
అంతేనా?
కొన్నప్పుడే అట్లుంది.
ఇలా పొడుగ్గా ఎంత లావుగా అన్ని దగ్గర నుంచి చూపించి కార్డెక్స్ ఈ ఈ స్ట్రక్చర్ అంతా చూపించాలి.
ఆ! పొడవుగుంది.
ఇదే దీనికి బ్యూటీ ఈ ప్లాంట్స్ కి. ఓకే, ఇది అండి
ఇది పింక్ ఇదండి. ఇది దీన్ని హ్యారీ పాటర్ అండి. ఫ్లవర్ రాలేదు ఇది.
వస్తుంది అసలు హ్యారీ పాటర్ దాని పేరు.
ఆ! ఆ! దాని పేరు.
ఆ దీని పేరు
దీని పేరు ఆహ్, పింక్ అరోమా అండి.
Pink aroma.
హ్మ్.
ఓకే,
ఇది వాలెంటైన్.
ఇది వ్యాలంటైనా?
పింక్. ఆ! వాలెంటైన్.
చివరి ఇలా వస్తుంది అనమాట.
ఆ!
ఇది వ్యాలంటైన్ అంటే దీని పేరు. ఓకే, ఆ
అది వైట్ అండి.
వైట్. దీనికి పేరు ఉందండి?
దీ దీనికుందండి బ్లాక్ విండో ఇది.
ఇది బ్లాక్ విండో దీని పేరు.
ఆ! Black window.
Okay, wow, ఇది అయితే ఎంత బాగుందండి ఇది అసలు.
ఆ! సింగిల్ బెడ్.
ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, ఇది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇది.
అవును.
Wow, very nice, very nice. దీని పేరు ఏమైనా ఉందండి?
ఆ! దీని పేరు ఐడియా లేదండి.
ఐడియా లేదు. ఓకే, ఇది
అవి వివిలాస్ వేగాస్ అండి. అవి రెండు. వైట్‌కి లైట్‌గా పింక్ టచ్ వస్తది బార్డరు.
అదే అదే బార్డర్ వచ్చేది.
ఆ!
ఓకే ఓకే ఓకే,
హ్మ్. ఇది బ్లాక్ విండోనేనండి.
ఇది బ్లాక్ విండో ఇది కూడా.
హ్మ్.
ఓకే, ఇంకా అండి ఏంటండి?
ఇవి మాంటా కార్లా.
మాంటా కర్ల. ఓ ఇది హెవీ బ్లూమింగా?
ఆ! ఆ!
ఓకే. ఇది ఐడియా లేదు కానీ బ్లూమింగ్ చాలా బాగుంది.
అది ఐడియా లేదండి నాకు. ఆ! చాలా వస్తది అది గూడా.
దీనిది కూడా బ్లూమింగ్ చాలా బాగుంది.
ఆ! ఉ అయిపోయినాయండి. మొన్న టెన్ డేస్ అయిపోయినాయి. మధ్య మధ్యలో వర్షాలొస్తున్నాయి గదా!
ఆ వర్షాలకి అన్ని రాలిపోతా ఉంటాయి కదండి ఇవి.
ఆ! ఇది వెడ్ వెడ్డింగ్ డాన్స్ అండి ఇది.
వెడ్డింగ్ డాన్స్ వెరీ నైస్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది మరి.
ఇది హ్మ్. ఇది నాకు పేరు ఐడియా లేదు గానీ కొన్ని కొన్నిటికి నంబర్సేను.
ఆ, ఆ, పేర్లు ఓకే.
కొన్ని కొన్నిటికే పేర్స్ పేర్లు. ఇవి కూడా పెద్ద ఫ్లవర్ వస్తదండి అసలు.
చాలా పెద్ద ఫ్లవర్ ఉందండి ఇది అసలు, సూపర్.
అవును. ఇది అట్లాగే పెద్దదొస్తది.
ఇది అమ్మో ఇది ఎంత పెద్ద ఫ్లవర్ ఉందో అసలు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది కూడా.
చాలా హ్మ్. చాలా వస్తది.
ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇది వైట్ జంబో అంటే పెద్దగా వస్తుందా?
ఇది వైట్ జంబోనండి ఇది. జంబో పెద్దగొస్తది.
ఓకే
కొంచెం మొహమ్మల్ దీనిలాగా ఉంటదిది.
ఓకే ఓకే అండి. ఇది చూడండి కార్డెక్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇది.
అవును. అది కొంచెం ఇదైతే హ్మ్, ఆహ్, కట్ చేసి రి పెడితే వచ్చిందండి.
మళ్ళీ కట్ చేసినట్టున్నారు మీరు. ఆ ఆ కార్డెక్స్ వెరైటీగా వచ్చింది, బాగుంది.
ఆ! వెరైటీగా వచ్చింది.
ఆ, ఆ.
ఇది పర్పుల్ అండి.
ఈ పర్పుల్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి అసలు.
పర్పుల్. అవును. ఇది జ్యువెల్ బాక్స్ అండి సింగిల్ పెటల్‌ది.
ఇది ఓకే జ్యువెల్ బాక్స్ బాగుంది.
ఆ!
దీని కార్డెక్స్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
ఈ కార్డెక్స్ కూడా చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
అవును. అవును. అవి చాలా పెద్దవండి. నేను తీసుకున్నప్పుడే ఫైవ్ ఇయర్స్ అట్లా కొనుక్కున్నాను నేను.
అబ్బా ఓకే, పెద్ద పెద్దవి కొన్నారు.
ఆ!
ఆ మీ దగ్గరకు వచ్చి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే థర్టీ ఇయర్స్ దీని ఏజ్.
కొనుక్కున్నాను. అయింది. థర్టీ ఇయర్స్ ఉంటాయి ఇవన్నీ.
ఇవన్నీ థర్టీ years old plants.
హ్మ్. thirty Years ఉంటాయి.
అబ్బో దీని కార్డెక్స్ కూడా అమ్మో చాలా పెద్దగా ఉంది అసలు.
హ్మ్. చాలా.
ఇది కూడా చాలా బాగుందండి అసలు.
అవును. ఇవన్నీ అరబికం వెరైటీస్ అండి.
అరబికం అంటే అడ్డంగా ఇలా వస్తాయంట కదా, ఇలాగ ఇలా.
ఆ! వస్తాయండి. ఆ వెరైటీలు ఇవన్నీ.
అవును అరబికం. ఇదంతా అరబికం వెరైటీ.
ఆ!
ఓకే ఇది
అవును. అది పింక్ సింగిల్ పెటలండి. ఇది కూడా అంతే. ఏదో గుర్తులేదు నాకు పేరైతేను.
ఆ ఇది చాలా పెద్దగా ఉందండి. ఈ పింక్ సింగిల్ పెటల్ అన్నది మీరు చాలా పెద్ద ఫ్లవర్ ఉంది.
హ్మ్. చాలా పెద్ద ఫ్లవర్ వస్తదండి ఇది.
ఓ వెరీ చాలా బాగుందండి.
ఇది అరబికం అండి. ఇదొక వెరైటీ.
ఇది అరబికంలో ఒక వెరైటీ.
ఆహ్, వెరైటీ.
ఇంత పెద్దగా అయింది.
ఆ!
ఓకే ఇక్కడ ఇది ఇలా జడగా పెట్టారు, మీరే పెట్టారా?
ఆ! పెట్ నేనే నేనే చేశానండి అది.
ఇది మధ్యలో చీల్చేసి అల్లుతారంట అంతేనా?
అది కాదండి.
ఆ మూడు మొక్కలు కలిపి అల్లు చేశారు కానీ ఒక మొక్కకి కూడా కార్డెక్స్ ఇలా చీల్చి పెట్టచ్చంట.
మూడు మొక్కలు కలిపేసి పెట్టాను నేను. ఆ! పెట్టేసా. ఆ! కట్ చేసి పెడతారు. పెడతారు. పెడతారు.
ఇప్పుడు ఈ త్రీ త్రీ కలర్సా?
లేదండి టూనే రెండు పింకు, ఒక వైట్.
ఓకే ఓకే. ఇవి చిన్న చిన్న బోన్సాయి లాగా ఇలా పార్ట్స్ లో పెట్టుకున్నారా?
సింగిల్ పెటలు. ఆ! వస్తాయండి. ఇవి కూడా ఫ్లవరింగ్ బాగా వస్తది.
ఆ అంటే చిన్నగా.
లేతే కొంచెం ట టైం పడతది ఇంకాను.
ఓకే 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 బాగుందండి ఇది కూడా.
అవును. ఇది పింక్ అరోరానండి ఇది.
పింక్ అరోరా.
ఆ! ఇది న్యూ డిస్క్.
ఓహో అదే ఎవరికి ఏం ఇంట్రెస్ట్ ఉంటే అది. అలాగే వాటర్ లిల్లీస్ లో కూడా పేర్లు.
ఆ! నేను అంతే. అవి అవి తెచ్చినాక వీటి పేర్లు మర్చిపోయాను నేను.
అవునా, వాటర్ లిల్లీస్ కూడా బాగా పెంచుతున్నారు మీరు.
ఆ! ఇది అవును.
ఆ
ఇది టైనీ రోజ్ అండి ఇది.
టైనీ రోజ్ చిన్నగా ఉంటుందా?
హ్మ్. అంటే అవి పర్వాలా చిన్నగా వస్తది కానీ పెద్దగా వచ్చింది దాని పేరు అట్లా అన్నమాట.
అంటే పేరు అంటే ఆ పేరు అట్లుంది.
ఇవన్నీ సీడ్ గ్రోన్ అండి. ఇది ఆ!
సీడ్ తోనా ఇవన్నీ
వచ్చినాయి. నా దగ్గర నేను డెవలప్ చేసినయి సీడ్ గ్రోన్ ఇవి.
డెవలప్ చేసుకున్నవి ఇవన్నీ.
ఇది హ్మ్, ప్రకేపోలి ఇది.
అబ్బా ఇది అయితే ఏం అందం అండి అసలు, బ్యూటిఫుల్ గా ఉంది ఇది, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది.
హ్మ్. బావుంటది చాలా.
అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి ఇవి. ఇవన్నీ ఫ్లవరింగ్ రావాలన్నారా మిగతావి?
ఆ, ఇవి రావాలండి. ఇది ఫుల్ ఫుల్ మూన్ సర్కిల్ అండి ఇది.
ఇది కూడా బాగుందండి, బాగుంది ఫ్లవర్. ఇవి కూడా బాగున్నాయి.
ఇవి శాంతా క్లాజ్లో ఇది ఒక టైపు.
ఇదో టైపు కొంచెం వెరైటీగా ఉంది ఇది.
ఉమ్. అది పూలు కొంచెం వర్షం పడింది కదా, ఇది అయిపోయింది.
వర్షంకి అవునవును. ఇది కూడా బ్యూటిఫుల్ ఫ్లవర్ అండి, ఇది చాలా బాగుంది.
ఉమ్. ఈ పింక్ కూడా ఇదైపోయినాయండి కొంచెం వర్షానికి.
వర్షానికి అండి.
ఇవి అది ఫాతిమానండి ఇది.
ఫాతిమా, ఇది కూడా చాలా బాగుంటది.
అవును, ఫాతిమా ఇది.
అయ్యి బాపురే, ఇది కార్డెక్స్ ఎంత అందంగా ఉందో, ఫ్లవర్ బాగుంది. అసలు పెరిగిన విధానం చాలా బాగుంది.
ఉమ్, అవునండి.
ఇది ఇంత ఇంత కొనాలంటే ఇప్పుడు చాలా రేటు కదండి ఇది.
ఇది హెచ్ చాలా అవుతాయండి. ఇవి హెచ్టి అండి.
ఇది కూడా కార్డెక్స్ అసలు ఏమన్నా అందంగా ఉందండి.
హజ్ అవును, అవి పెట్టలేక ఇందులోనే ఉంచేసాను. ఇది హెచ్టి అండి.
ఇది ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి మళ్ళీ రీప్లాంట్ చేయాలి మనము?
అంటే పెద్దవి అయితేనండి నేను త్రీ ఇయర్స్కే.
త్రీ ఇయర్స్కి ఒకసారి.
ఈ చిన్నవి కూడానండి టూ ఇయర్స్కే. కొంచెం డిగ్ చేసేసి కొంచెం పైకి లేపేసి మెటీరియల్ పోస్తాను.
మళ్ళీ వేరే దాంట్లో పెట్టేసుకో. ఓకే. ఇప్పుడు మరి దీనికి పాటింగ్ సాయిల్ అంటే ఏం వాడతారండి మీరు?
నేను fifty percent sand, thirty soil, twenty manure అండి.
Twenty manure, fifty percent soil.
Soil ఇది
Sand ఎంత అన్నారు?
ఫిఫ్టీ శాండ్ అండి, thirty soil,
Fifty sand, sorry మళ్ళీ చెప్తున్నానండి, fifty sand, thirty soil, twenty manure.
twenty manure.
Manure అంటే నీమ్ పౌడరు.
Neem ఏదైనా అది కాదండి, మన వెర్మి కానీ కౌ మెన్యూర్ కానీ కొంచెం వేపిండి.
నీమ్ పౌడర్ మామూలుగా ఇస్తాము, వెర్మి కంపోస్ట్ కానీ కౌ మాన్యూర్ కానీ వేపపిండి ఎలాగూ ఇస్తారు.
ఇది బ్లాక్ అండి, పెద్దది వస్తుంది ఇది కూడా,
ఇది కూడా చాలా బాగుంది.
పెద్దది వస్తుంది, హెవీ బ్లూమింగ్ ఇది కూడా బ్లాక్.
మీరు ఇవన్నీ కూడా ఆర్గానిక్ వేలు, కెమికల్స్ ఏం వాడట్లేదా దీనికి?
అదే ఆర్గానిక్ వాడుతున్నానండి నేను. పొటాష్, డి డిఏపి అవన్నీ ఆర్గానిక్
ఆర్గానిక్ ఆర్గానిక్ లో కూడా దొరుకుతున్నాయి, కెమికల్ కాకుండా.
దొరుకు దొరుకుతున్నాయండి అవే.
ఓకే, అవి వాడుతున్నారు. వాటరింగ్ ఎలా ఇస్తున్నారు? వాటర్ మేనేజ్మెంట్
సమ్మర్లో ఇప్పుడే ఫ్లవరింగ్ ఉంది కాబట్టి వీక్లీ టూ టైమ్స్ అండి.
Otherwise
otherwise weekly once. వింటర్లో అయితే ట్వంటీ డేస్కి ఒకసారి.
ట్వంటీ డేస్కి ఒకసారి అంతే, అంతకన్నా ఇవ్వక్కర్లేదు. వింటర్ కేర్ ఏమైనా ఉందండి దీనికి సంబంధించి?
పాడైపో వాటరేనండి, వాటరే తక్కువ పోయాలి.
తక్కువ పోయాలంతే. ఇంకా మళ్ళీ దీనికి ఫంగిసైడ్స్ అవి ఏమైనా వాటర్ ఇస్తా ఉండాలా మనం?
అంటే ఇప్పుడేం అవసరం లేదండి, మనం ప్రూనింగ్ చేస్తాం కదా, అప్పుడు రీపాటింగ్ టైంలో first time water fungicide water అండి.
fungicide water ఇవ్వాలి. ఓకే,
ఈ హెవీ రెయిన్స్ అప్పుడు కొంచెం కార్డెక్స్ మొత్తం తడుపుతూ ఫంగిసైడ్ వాటర్.
ఇవ్వాలి. ఇప్పుడు మనము రైనీ సీజన్ చాలా డేంజర్ కదా దీనికి.
అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు అప్పుడు ఏమి ఉండదండి. మనం ముందుగానే మనం అట్లా చేసేసుకుంటే దానికి
డ్రైన్ అంటే డ్రైన్ హోల్స్ మంచిగా ఉంటే చాలు, వాటర్ అనేది స్టాగ్నేట్
అవ్వకూడదండి.
అయితే మరి ఇంకా మేడం ఇప్పుడు ఇ- ఇదంతా చెప్పారు కదా, దీనికి ప్రూనింగ్ ఏ టైంలో చేయమంటారు?
నేనైతే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అండి.
ఫిబ్రవరి ఫస్ట్ వీక్ చేస్తే మనకి ఫ్లవరింగ్ ఎప్పుడు మార్చ్ ఎండింగ్ వచ్చేస్తాయా?
వచ్చేస్తాయండి, వచ్చేస్తాయి.
ఆ? వచ్చి నేను లేట్ ప్రూనింగ్ చేశానండి. నేను చేసి కూడా ఫిఫ్టీన్ డేస్,
నేను ఇప్పుడు కింద మార్చి ఫిఫ్త్ చేసా, అందుకనే రాలేదండి.
నేను ఫిఫ్టీన్ డేస్ అయింది, ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి నా వాటికైతే.
అవునవును అవును అవును అవును
చాలా లేట్ చేసినాను అది. ఆ, మేడం ఇంకా దీనికి సంబంధించి ఇంకా అసలు ఈ మీకు దీని పట్ల ఆసక్తి అంటే ఈ ఎడినియమ్స్ పెంచాలని ఎందుకు, లో మెయింటెనెన్స్ అనైనా లేకపోతే ఫ్లవర్ చూడడానికి లుక్ బాగుంటది అట్లా అని కూడా.
లో మెయింటెనెన్స్ ఏనండి. అందుకే బాగుంటాయి.
ఆ.
రోజెస్ ఎటు రావట్లేదు, ఇవైతే కనుక ఫ్లవరింగ్ బాగుంటది.
<laughs> నేను ఒకటి ఏం చెప్తానంటే అందరికి, ఆ, అందరూ అనుకుంటారు కదా అదేంటి రోజ్ ప్లాంట్స్ అయితే తక్కువ రేటు, ఇవైతే ఎక్కువ రేటు. నాలుగు రోజ్ ప్లాంట్స్ కొనాలంటే ఎనభై రూపాయలు కదండి.
ఉమ్.
నాలుగు ఎనిమిది ముప్పై రెండు, మూడు వందల ఇరవై రూపాయలతో మీరు రోజ్ ప్లాంట్ కొంటే అది మూడు నెలలు ముచ్చట మీకు అంతే.
<laughs> అవును అవునండి అవును
<laughs> మూడు నెలల ముచ్చట్లాగా. దాని బదులు ఒక ఎడీనియం ప్లాంట్ మంచిది కొనుక్కున్నారు అనుకో, అసలు అది మీకు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ పైన ఉంటాయటండి వీటి వీటి ఏజ్.
అవును. ఆ, ఉంటాయండి ఇవి ఉంటాయండి ఉంటాయండి.
మనం మెయింటైన్ చేయాలి కానీ అది నాకు చాలా ఆనందం అనిపించింది.
ఇది కూడా రేర్ వెరైటీనేనండి.
కాకపోతే అసలు ఎంత బాగుందండి.
ఈ ఫ్లవర్ కూడా ఆ, రేరేనండి.
ఇది కూడా లే రేరా అండి? ఓకే. చాలా అంటే చాలా. దీనికి ఇంకా మరి ఆ, పెద్దగా పెస్ట్ అంటూ ఏం ఉండదు కదండి దీనికి?
ఉండదండి, ఉండదు, ఉండదండి.
పెస్ట్ కంట్రోల్ ఏం అవసరం లేదు, పెస్ట్ అవసరం లేదు, పెస్ట్ కంట్రోల్.
ఎప్పుడై అసలు అవసరం ఉండదండి. ఎప్పుడన్నా వచ్చింది అనుకుంటే నేను ఫంగిసైడ్ నీమ్ నీమ్ ఆయిల్ కలిపి స్ప్రే చేస్తానండి.
కలిపేసుకో స్ప్రే చేసేస్తారు. ఆ, ఇది బ్రౌన్ షుగర్.
బ్రౌన్ షుగర్ ఈ ఫ్లవర్.
ఓకే, ఇవి చిన్న చిన్న కుండీల్లో ఉన్నాయి. ఇవి అంటే ఈ మధ్యన ఈ మధ్యన కొన్నవా?
అప్పుడు ఇవి ఉన్నాయి కానీ చిన్న సైజు కొనుక్కున్నానండి.
ఆ, అచ్చా అచ్చా ఓకే.
ఆ,
ఆ, ఇంకా అండి?
ఇది మాంటా కార్లాలేనండి.
ఉమ్, ఓకే.
ఇది ముసాడ్ పింక్ అండి, పింక్ లో డార్క్.
ఓ ఇది కూడా చాలా బ్యూటిఫుల్, గులాబీ లాగే ఉంటది అచ్చు.
ఆ, చాలా బాగుంటది ముసాడ్ పింక్ ఇది.
ఆ, ఇది ఇది కూడా చాలా బాగుందండి వెరైటీ.
ఆ, ఇది ప్లూంగ్ బూమ్ ఏదోనండి దీని పేరు.
<laughs> ఎంత అందంగా ఉందో.
ఇది సెవెన్ ప్యారడైజ్ అండి, చాలా బాగుంటది ఫ్లవర్, చాలా బాగుంటది.
ఆ, అవును, ఫ్లవర్ ఇది చాలా బాగుంటది నిజంగా. అవును, ఇది కూడా బాగుందండి అసలు. ఈ ఫ్లవర్స్ కూడా బాగున్నాయి.
ఉమ్, అది సింగిల్ కూడా బాగుంటది. ఇది వాసన అండి, ఎల్లోకి కలర్ ఇది అయింది కానీ ఎల్లో క్రీమ్ పింక్.
ఉండండి ఉండండి ఒక నిమిషం. ఏదండి?
ఇది ఎల్లోకి పింక్ వాసన దీని పేరు.
ఆ, ఓకే ఓకే. ఆ, ఓకే ఓకే. ఇది కూడా బాగుంది.
ఉమ్, ఇది పింక్.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా వెరీ నైస్.
ఉమ్, ఇది కూడా బాగుంటది. ఇది కూడా why white కి ఇలానండి స్ప్రే చేసినట్టు వస్తుంది. ఇది ఒక డిఫరెంట్.
అవును, అసలు ఇవి ఎలా ఫామ్ అవుతాయో తెలియదు కానీ కలర్స్.
ఆ అవును, ఇప్పుడు సీడ్ నుంచి తీసినవి కూడా ఒకటి దాని ఒకే కలర్ రావండి. ఒక సీడ్ పాళ్ళు వచ్చినాయి పాలినేట్ అయ్యి వస్తాయి కదా, ఒకే ఐదు వచ్చినాయి అనుకోండి, ఐదు డిఫరెంట్ వెరైటీ లాగా వస్తాయి కొంచెం కలర్ చేంజ్తో.
అవునా? ఓ very nice. అయితే అలా ఏమో సీడ్ పాడ్స్ ఫామ్ అయ్యాయి. వాటిని ఇప్పుడు ఎలా వేయాలంటే, మొక్కల కింద వేయాలంటే, వాటిని మొక్కలు చేయాలంటే సీడ్ ఎలా చేసుకోవాలి ఒకసారి చూపించండి.
చూపిస్తానండి. సి అసలు ఏం లేదండి, అది అక్కడ పెట్టాను నేను.
ఒకటి చూపించండి మీరు. ఆ, అది అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ మనం ఇచ్చామనుకోండి అది బాగుంటది అని నా ఉద్దేశం.
అవును, ఈ సీడ్ పాడ్ మనకు డిస్పర్స్ అవుతుంది కదా, అదే నేను ఇంకా డ్రై చేయనండి, ఇట్లా కొంచెం హాఫ్ ఇంచ్ సాయిల్ ఇట్లా అనేసి పెట్టేస్తాను.
అవును అవును. ఉమ్, ఉమ్.
ఇగోండి ఇలా వచ్చేస్తాయి చూడండి.
దాన్ని ఎప్పుడు సెపరేట్ చేస్తారు మరి?
ఇది ఇంకొంచెం ఇంకా ఒక టూ మంత్స్ అట్లా అయినప్పుడు అండి అప్పుడు సపరేట్ చేస్తాను.
ఆహా. అప్పుడు సెపరేట్ చేసేసుకుంటారు. ఇప్పుడు దానికి మనం గ్రాఫ్టింగ్ చేయొచ్చు కావాలనుకుంటే.
మీకు ఎందుకు ముద్ద యాటికి ఇంకా గ్రాఫ్టింగ్ ఎందుకండి?
ఆ, ముద్దవి సీడ్ పాడ్తో వస్తున్నాయా? ఆ?
అవి ఇప్పుడు ఇదన్నీ సీడ్ పాడ్ నేను చేసుకున్నాయే.
అవునా?
ఇప్పుడు ఇది చూడండి ఎట్లా వచ్చిందో ఫ్లవర్ మీకు.
ఆ, అంటే సీడ్ పాడ్ ఎక్కువ ఫామ్ అవ్వట్లేదు అని విన్నానండి ముద్ద వాటికి.
ఉన్నాయండి.
ఉన్నాయా? కొన్నింటికే వస్తాయి కానీ కొన్నింటికి రావా?
లేదు ఇప్పుడు కింద నా దగ్గర అన్ని సీడ్ పాడుతో వచ్చినాయి.
ఆ,
ఇప్పుడు ఇది చూడండి ఒకే ఫ్లవర్ సీడ్ పాడులో వచ్చింది, ఒక టైప్ వచ్చిందా, ఇది అదే.
ఆ.
మరి ఇది చూడండి డిఫరెంట్గా ఉంది, వేరేగా వచ్చింది, ఇది వైట్ ఎక్కువ వచ్చింది.
అది వేరేగా వచ్చింది. ఆ, ఆ.
అట్లా కొంచెం కలర్ చేంజ్.
ఇప్పుడు దానికి ఫ్లవరింగ్ రావడానికి ఎంత టైం పడుతుంది మీకు?
దానికా ఒక త్రీ ఇయర్స్ అట్ట పట్టిద్దండి.
Three years.
పడుతుంది.
అయితే ఇందుకనే గ్రాఫ్టింగ్ చేయాల్సిన పరిస్థితి.
అదే అదే అందుకని
అవును, గ్రాఫ్టింగ్ అయితే ఇమ్మీడియట్ ఫ్లవరింగ్ వచ్చేస్తుంది మనకి.
ఫ్లవరింగ్ వస్తుంది.
వెరీ గుడ్ అండి.
కానీ మీకు గ్రాఫ్టింగ్ కన్నా ఈ రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటాయండి, వర్షాలకు కానీ కొంచెం ఇదైనా కానీ పాడవు.
దేనికైనా కాటన్స్. అవును.
అవి కూడా చూడండి తొందరగానే.
ఉమ్.
ఇప్పుడు వీటితో పాటు చిన్న తొట్టలో పెట్టినవి చిన్నగా ఉన్నాయి, ఇవి పెద్ద వాటిలో పెట్టేటప్పటికి ఇంత పెద్దవి అయినాయి, పెద్దగా అయినాయి.
ఉమ్. పెద్దగా అయిపోయాయి. ఆ, అంతే. అంటే త్రీ ఇయర్స్ పడుతుంది ఫ్లవరింగ్ కి.
రవాస్ పడుతుందండి.
వావ్, ఇదైతే ఫస్ట్ టైం నేను వింటున్నాను ఇది.
<chuckles> అంటే మనం ఎక్కువ ఎక్కువ మాన్యూర్ అవి వెయ్యం కదా, అందుకని చెప్పి పడుతుందండి త్రీ ఇయర్స్ అట్లా పడుతుంది.
అవునవును. కానీ మీ ప్యాషన్ అయితే నాకు really I like very much, చాలా బాగుందండి.
<chuckles> గొడవ చేస్తుంటారు ఎందుకు ఇన్ని అని చెప్పేసి, కానీ ఏంటో మనకు వేరే ఇది ఉండదు కదా ఇంకంతే.
<laughs> ఆ,
<chuckles>
అవునవునండి, అంతే. చాలా అంటే నిజంగా ఆ, చాలా అంటే చాలా బాగుందండి. భలే నచ్చింది.
ఒకటి రోమ్ అని ఉంటుంది కింద ఉందిలేండి, అది ఫ్లవరింగ్ రాల, అది మెరూన్ రెడ్ కి బ్లాక్ అనమాట, మనకి అసలు గీసినట్టు వస్తుంది, చాలా బాగుంటది అది కూడా ముద్ద.
ఆ, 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 ఆ. అబ్బా, నిజంగా చాలా బాగుంది. నేను ఈ వీడియోలో మీరు చాలా నాలెడ్జ్ కూడా మీ అందరూ వ్యూయర్స్ నేర్చుకున్నారని అనుకుంటున్నాను. మరి నిజంగా ఆ, ఎంత బాగా పెంచారండి రియల్లీ. మీరు నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
<chuckles> మీరు వచ్చినందుకు thanks అండి.
చాలా మంచి ఆపర్చునిటీ రాజకుమారి గారు, చాలా thanks అండి, చాలా thanks. మీకు కిందన వాటర్ లిలీస్ చిన్న చిన్న పాట్స్ లో పెట్టారు డైరెక్ట్ మెథడ్ లో. ఇంకా కిందన చాలా ఎడినియమ్స్ మనం చూడాల్సినవి ఉన్నాయి. సో ఈ ఎపిసోడ్ ని ఇంతతో ఆపేసి నెక్స్ట్ ఎపిసోడ్ లో మీకు అవన్నీ చూపిస్తాను. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీ న- మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్ తో మేము ముందర ఉంటాను. I mean దీనికి కంటిన్యూషన్ ఆ కంటెంట్. అంతవరకు సెలవు, బాయ్.